మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్న చీర మీలో ఇంతమందికి నచ్చుతుందని నేను అనుకోలేదు. అవునండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. కొంచెం టైం ఇస్తే చెప్పేసేదాన్ని కదా, ఈ లోపే ఇన్ని క్వైరీస్ వచ్చాయి. ఇంకా నేను ఆగలేక వెంటనే మీకు వీడియోని చూపిస్తూ ఈ శారీ డీటెయిల్ కూడా చెప్పేస్తున్నాను. బై the way, ఈ శారీ నేను మైకా మహల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. శారీ అయితే సూపర్ లైట్ వెయిట్, ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే లుక్ వైజ్ కూడా చాలా అదిరిపోతుంది అనమాట. చూసారా ఎంత షైనింగ్ ఉందో శారీకి. మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది, కానీ నేను ఇట్లాగా డిఫరెంట్గా ఉంటుందని ఈ బ్లౌజ్తో పేర్ చేశాను. ఇంకా లుక్ అదిరిపోయింది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో కూడా ఆ రోజు చాలామంది అడిగారు ఇది ఎక్కడ తీసుకున్నారక్క శారీ డీటెయిల్స్ అనేసి. మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందన్నమాట.
శారీ.
కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. అలాగే ఈ శారీ ఎవరైనా కానీ ఈజీగా క్యారీ చేయగలరు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. అండ్ సింగిల్ ప్లేట్ మీద కూడా చాలా మంచిగా శారీని అయితే క్యారీ చేయొచ్చు అనమాట. మీకు ప్రైస్ అండ్ డీటెయిల్స్ కావాలి అంటే లింక్ అని కమెంట్ చేసేయండి, షేర్ చేస్తా.